యేసయ్య నామంలో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈ ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృప మనలను ఆవరించినది కాబట్టి ఈరోజు దేవుడు ఈ విధంగా మనలందరినీ కూడా క్షేమస్థితిలో ఉంచి ఆయన సన్నిధిని ఆనందించే భాగ్యాన్ని దేవుడు మనకిస్తున్నాడు. దేవుడు ప్రతిరోజు కూడా ఆయన కృపా వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం వినటం, మనం చూడటం, మనతో పాటుగా అనేక మంది ప్రజలను దేవుని యొద్దకు నడిపించడానికి కూడా దేవుడు మనకు అవకాశాన్ని ఇస్తున్నాడు. ఆ అవకాశాన్ని ఎంతమంది సద్వినియోగం చేసుకుంటున్నారు. దేవుడు మహాకృప ద్వారా దైవజనులకు ఇచ్చిన ఆలోచన ప్రకారంగా ఈ విధంగా అనేక మంది ప్రజలను బలపరచటానికి ఉద్దేశించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా ఎంతోమంది ఆదరించబడుతున్నారు, బలపరచబడుతున్నారు. దేవుడు కృప ప్రతి ఒక్కరిని ఆవరించి ఆయన సన్నిధిలో ఊరడింప చేస్తూ ఉన్నది. దేవుడికి మహిమ కలుగును గాక. ఇదే నాన్న దేవుడు మనకిస్తున్న వాగ్దానం. 2వ రాజుల గ్రంథం 20వ అధ్యాయము 5వ వచనం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. దేవుడు ఎంత గొప్ప వాగ్దానం అండి మన జీవితంలో. నిజంగా మనం దేవుని సన్నిధిలో కార్చుచున్న కన్నీరు ఆయన చూస్తూ ఊరుకుండే దేవుడు కాదు. హిజ్కియా ఆ దినాల్లో మరణకరమైన రోగము కలిగినప్పుడు చాలా కన్నీరు కార్చి దేవుడి వైపు చేతులెత్తి, దేవా, నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటానో నీకు తెలుసు కదా, నేను ఏ విధంగా యథార్థ హృదయాన్ని జీవించానో నీకు తెలుసు కదా, నాకు ఇంకా బ్రతకాలని ఉంది, నేను ఇంకా రాజ్య పరిపాలన చేయాలని ఆశ ఉంది, కాబట్టి నాకు ఆయుష్ని ప్రభువా, నాకు ఆరోగ్యం ఈ ప్రభువా, నన్ను స్వస్థపరచు ప్రభువా అని దేవుణ్ణి కన్నీటితో బ్రతిమలాడుకున్నప్పుడు దేవుడు జాలిగల దేవుడు కాబట్టి, ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి, ఆయన కరుణించే దేవుడు కాబట్టి హిజ్కియా ఆయుష్ని మరలా 15 సంవత్సరాలు పొడిగించి దేవుడు ఎంతగానో ఆయన కృప చూపించిన దేవుడు. ఈ దినాల్లో ఏ వ్యాధితో నువ్వు బాధపడుతూ కృంగిపోతున్నావో, ఏ విధమైనటువంటి బలహీనత నిన్ను వెంటాడుతుందో, ఏ రోగము చెప్పుకోలేని రోగము నిన్ను వెంటాడుతూ కుమిలిపోతున్నావో, దేవుడు నిన్ను చూస్తున్నాడు తల్లి, నిన్ను చూస్తున్నాడు, నిన్ను గమనిస్తున్నాడు. నీవు కన్నీరు కారుస్తుంటే ఆయన తట్టుకునే దేవుడు కాదు. నిజంగా ఆయన సన్నిధిలో యథార్థంగా ప్రార్థన చేసినట్లయితే, ప్రభువా, నా పాపములు, నేను చేసిన భయంకరమైన రకరకాల నీకు విరోధమైన సంగతులు నాలో నుండి తొలగించి క్షమించి నన్ను స్వస్థపరచు దేవా అని నీవు దేవుని సన్నిధిలో ప్రాధేయపడినట్లయితే, బ్రతిమలాడుకున్నట్లయితే దేవుడు తప్పక నీ మొర నా మొర ఆయన ఆలకిస్తున్నాడు. ఆయన మనకు సమీపంగా ఉన్నాడు. మనం కన్నీరు కారుస్తూ ఉంటే ఆయన ఏమాత్రం తట్టుకునే దేవుడు కాదు. కాబట్టి ఈ దినాన్ని నిన్ను బాగు చేస్తాను, నిన్ను తప్పనిసరిగా రోగం నుంచి విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఏ విధమైన రోగం నీలో ఉందో ఇప్పుడే మోకరించి అడుగు. దేవుడు ఇప్పుడే నీ కన్నీటిని తుడవడానికి ఇష్టపడుతున్నాడు. దయగల దేవా, ప్రేమగల తండ్రి, ఇదిగో నాయన మోకరించిన నీ బిడ్డను, నాయనా నీ సన్నిధిలో ఏకీవిస్తున్న బిడ్డను, ప్రార్థిస్తున్న బిడ్డను నువ్వు జ్ఞాపకం చేసుకో. దేవా, మమ్మలను దృష్టిస్తున్నావు, మా యెడల జాలి కలిగిన దేవుడు నాయనా. మేము రోగంతో ఉంటే, మేము వ్యాధితో ఉంటే, మేము బలహీనతతో ఉంటే నువ్వు చూస్తూ ఊరుకునే దేవుడు కాదయ్యా. దేవా నాయన, నీ బిడ్డల కన్నీరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, ఆ రోగం నుంచి విడిపించు. హిజ్కియాని ఏ విధంగా స్వస్థపరిచావో ప్రభా, ఆ విధంగా ఇదిగో నీ బిడ్డను కూడా నీ స్వస్థపరచు ప్రభా. ఆరోగ్యంతో నింపు ప్రభా, క్షేమస్థితులు నడిపించు నాయన. తప్పకుండా నీ సాక్షిగా నీ బిడ్డను వాడుకో. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.